Hi hello, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అత్తయ్య మామయ్య వచ్చారు కదా, వాళ్ళకి చూపిద్దామనేసి మాకు దగ్గరలో ఉన్న ఫేమస్ టెంపుల్స్కి అయితే వచ్చా అనమాట. ఈ ఆలయాలన్నీ కూడా మనం భక్తి ఛానల్లో చూసుంటాము. ఇక్కడ నేను మీకు చూపించే ఆలయాలు వచ్చేసి tamilanNaduలో ఉండే ఆలయాలు, కానీ మన Andhra బార్డర్కి దగ్గరగా ఉంటాయి అన్నమాట. నా వెనుక ఒక ఆలయం ఉందండి. అది చూడటానికి బయట అలా చిన్నగా కనిపిస్తుంది, కానీ లోపల చాలా పెద్ద ఆలయము, తంగల్ వెంకటేశ్వర స్వామి ఆలయం. బట్ అక్కడ మనకి ఫోన్ అలౌ లేదు, అందువల్ల మేము అసలు బయట కూడా వీడియో షూట్ చేయకూడదు అన్నారనమాట. అంత స్ట్రిక్ట్గా ఉంది. ఇక అక్కడైతే ఏం తీయలేకపోయాను. ఇక్కడ మనం చూస్తున్నది వడనేరిలోని నవగ్రహాల ఆలయాలు. మనం ఏ గుడికి వెళ్ళినా కూడా నవగ్రహాలన్నీ కూడా ఒకే చోట కొలువు తీరి ఉంటాయి కదా, కానీ ఈ ఆలయంలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఆలయం ఉంటుంది. అలాగే ఆలయానికి కూడా బంగారు తొడుగుతో నిండి ఉంటుంది. అలాగే ఈ నవగ్రహాల చుట్టూ కూడా నాగమయ్య స్వామి పడగ విప్పుకొని చూస్తున్నట్టుగా, బుసలు కొడుతున్నట్టుగా రకరకాలుగా పాములైతే కనిపిస్తాయి. ఒక్కరిగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నా కూడా భయపడేలాగా ఉంటుంది. కాళహస్తిలో ఎలా అయితే ఈ దోష నివారణకి రాహుకేతు పూజలు కానీ ఇలాంటివి చేస్తారో సేమ్ అలాగే ఇక్కడ కూడా పూజలు చేయించుకుంటారు. ఈ నవగ్రహాల ఆలయాల మధ్యలో సూర్య భగవానుడి ఆలయం ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో మీకు ఇప్పుడు అదే చూపిస్తున్నాను చూడండి. ఆ గుర్రాల పైన కూర్చొని చాలా ముచ్చటగా ఉంటుంది ఈ ఆలయం. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా అత్తమ్మ అక్కడే నమస్కారం చేసుకుంటూ ఉన్నారు. కాణిపాకంలో స్వయంభూ గణపయ్య ఎలా అయితే వెలిసారో ఈ ఆలయంలో కూడా గణపయ్యతో పాటు రాహుకేతువులు కలిసి వెలిసారనమాట. అందువల్లనే ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ అందరూ కూడా ఎక్కువగా ఈ రాహుకేతు పూజలు చేయించుకోవటం, దోష నివారణ చేయించుకోవడానికి చాలా మంది జనాలు అయితే వస్తుంటారు. ఈ ఆలయం యొక్క ఆవరణ అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్ద ఆలయం అన్నమాట. ఇక్కడ పూజలు కానీ యజ్ఞాలు కానీ చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఇక్కడ ముఖ్య విశిష్టత ఏమిటంటే రాహుకేతులతో గణపయ్య స్వయంభూగా వెలవటం. అలాగే రేపు వచ్చే Vinayakachavitiకి ఇక్కడైతే అంగరంగ వైభవంగా అయితే పూజలు జరుగుతాయి. బయట ఆవరణ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక ఈ ఆలయం దగ్గర నుండి మరొక ఆలయానికి అయితే వెళ్ళామండి. ఈ ఆలయం పేరు అంకాల పరమేశ్వరి ఆలయం. ఈ ఆలయంలోని గుడిలో ఉన్న అమ్మవారిని కంటే కూడా గుడి ఆవరణలో ఉన్న ఈ అమ్మవారిని చూస్తేనే గుండె లబ్డబ్ లబ్డబ్ అంటుంది.
పుట్ట
లోపల నుండి అమ్మవారు పైకి వస్తున్నట్టుగా ఈ ఆలయంలో మనకి కనిపిస్తారనమాట. అలాగే నాగమయ్య పడగ విప్పుకొని ఉంటారు అమ్మవారికి నీడనిస్తూ. అసలు తల ఆకాశానికి ఎత్తి చూస్తుంటే మనకి అలాగే ఒళ్ళు ఒక్కసారిగా జలకరిస్తున్నట్టుగా ఉంటుంది.
అలాగే
అలాగే ఈ ఆలయం చుట్టూరా కూడా అమ్మవారి నూట ఎనిమిది రూపాలను ప్రతిష్ఠించారనమాట. ఆ రూపాలన్నింటిని కూడా చూసుకుంటూ మనం ఆలయ ప్రదక్షిణ అయితే చేయొచ్చు. ఇక్కడ మరొక విశిష్టత ఏమిటంటే కొబ్బరికాయలతో అమ్మవారికి ముడుపు కట్టడం. ఇలా గుడి ఆవరణలో అమ్మవారి పాదాల దగ్గర నుంచి కాయ తీసుకొచ్చి అక్కడ పేరు రాసి డేట్ రాసి ఇలా కడతారనమాట. వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత వచ్చి మళ్ళీ ఆ కొబ్బరికాయని తీసి మళ్ళీ అమ్మవారికి కొట్టేసి వెళ్తారు. ఇలా ఇదైతే నాకు తెలిసి ఏ గుళ్ళో ఉండుండదు, మనం ఇదే ఫస్ట్ ఈ గుళ్ళో చూడటము. ఇలా కొబ్బరికాయతో అమ్మవారికి ముడుపు కట్టడం. ఈ ఆలయం ఎవరైనా చూసి ఉంటే కింద కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. ఈ ఆలయం కూడా చాలా పెద్ద ఆలయం ఫ్రెండ్స్, అంకాల పరమేశ్వరి ఆలయము. ఇక బయటకు వచ్చేసాము. బయట కూడా ఎలా ఉందనేది ఇలా క్లిప్ అయితే తీసి చూపిస్తున్నాను. ఇప్పటికి మేము మూడు ఆలయాలు అయితే తిరిగేసామన్నమాట. ఇక నాలుగో ఆలయానికి వెళ్తున్నాము. ఈ ఆలయం వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అనమాట. ఇంతకు ముందు కూడా నేను ఈ ఆలయం గురించి ఒక వీడియో అయితే చేస్తున్నాను. కొండ పైకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు కింద ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళగలిగిన వాళ్ళు కొండ పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారనమాట. కొండ పైన ఉంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అది కూడా ఒక గుహలో ఉంటారు. కింద నుండే పైన కొండ పైన ఎక్కడ ఉన్నారో మీకు చూపిస్తున్నా చూడండి. ఇదంతా కొండ అనమాట. కొండ పైన కొండ గుహలో ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అత్తయ్య మామయ్య వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు చూడాలి అంటే కొండపైకి నడవగలము అనుకుంటేనే ఎక్కుదాము అనేసి మేమైతే కింద దర్శనం చేసుకున్నాము. తర్వాత అత్తయ్య మామయ్య కూడా వెళ్దాము చూద్దాము అనేసి అన్నారు. ఇంకేముంది, స్టార్ట్, పైకైతే వెళ్తున్నాము. మీరు కూడా అసలు ఆ పచ్చతనంలో ఆ కొండ పైన ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి. ఇక్కడ మనం చూస్తున్నది కింద ఉన్న కోనేరు అనమాట. కొండ పైన కూడా ఒక కోనేరు ఉంది, అది వచ్చేసి కమలాల కోనేరు అనమాట. కోనేరు అంతా కూడా కమలాలతో నిండి ఉంటుంది. కొండ పైకి ఎక్కే ముందు మనకి ముందర SubramanyaSwamy వాహనమైన నెమలి దర్శనమిస్తుంది. అక్కడ నమస్కారం చేసుకున్న తరువాతనే మనం పైకి ఎక్కడానికి మొదలు పెట్టాలి. ఇక్కడైతే నెమలి చూపిస్తున్నాను చూడండి. కొండ పైకి వెళ్ళి రావటానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్తున్న మెట్ల మార్గం వచ్చి పైకి వెళ్ళటానికి, మరొక మార్గం దిగటానికి. ఇక్కడ కోతులు కూడా ఎక్కువగానే ఉంటాయి. టెంకాయ పైకి తీసుకువెళ్ళాలంటే మనం చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. వాటికి కొంచెం డౌట్ వచ్చినా చాలు మనల్ని మధ్యలోనే ఆపేస్తాయి. ఆ టెంకాయ వాటికి ఇచ్చిన దాకా వదిలిపెట్టమన్నమాట. కాబట్టి దేవుడికి ఏదైనా నైవేద్యం కానీ లేదంటే ఏదైనా కాయ కానీ ఏదైనా తీసుకెళ్ళాలి అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము ఈ గుడికి వెళ్ళిన రోజు ఎండ ఎక్కువగా ఉంది, కాళ్ళైతే బగబగా మండిపోతున్నాయి. అలాగే ఈ మెట్లు ఎక్కలేక అక్కడక్కడ ఆగి ఆగి మళ్ళీ వెళ్తున్నాం అనమాట.
చూస్తున్నారు కదా, చిన్న ద్వారం కనిపిస్తుంది. అక్కడ నుంచి లోపలికి పోతే గుహ లోపల SubramanyaSwamy ఉంటారు. ఇక లోపల వీడియో అయితే షూట్ చేయలేదనమాట. ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకున్నాక మరొక మార్గం నుండి కిందకైతే వస్తున్నాము. ఇక దారిలో కనిపించేవన్నీ కూడా చూడండి. కమలాల కోనేరు కానీ, అలాగే కొన్ని శిల్పకళలు ఉన్నాయి. పచ్చని వాతావరణంలో పోతున్నట్టు ఉంటుంది. మరో పక్క ఎక్కడైనా లోయలో పడతామేమో అన్నట్టుగా కూడా భయంగా ఉంటుంది.
ఆ పక్క జారుతావు.
ఏం కాదులే.
డాడీ.
కల్పనానా?
ఇంత మించి ఎక్కద్దు, జారుతుంది కింద దిగేటప్పుడు.
దిగిరండి.
హాయ్.
కొండదారి అప్పుడు అప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు కదా.
దా మెల్లగా.
New trending.
ఎవరు రాని రూట్ అనేసి ట్రై చేస్తా అన్నాం అలా.
ఏం లేవు, చేపలు ఉన్నాయి.
సొరంగం అది ఎట్లా ఉందంటే మనిషి పోలేడు.
కింద దాని వెళ్తాను.
కూర్చోద్దామా? లేవలేవు, ఇంక వెళ్తామే ఇంకా.
ఏం కాదు, కూర్చో. నువ్వు అంత కావాలంటే అదిగో ఆ హైట్లో పోయి కూర్చో, లేకపోవచ్చు.
నర్సింగరా.
పట్టవు, మధ్యలో ఇరుక్కుంటావు.
ఆల్రెడీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేసిన సర్వేనే అయ్యా ఇవంతా.
అదే మరి, ఇది కాదు అసలు విషయం అదే.
నీకోసం ఈ కొండంతా పగల కొట్టాలి.
ఇందా, ఇంగ్లే. జైలు గుహ.
విషయం అదే, తమరు లోపలికి పోతే నిన్ను బయటకు తీసుకురావడానికి కొండంతా పగల కొట్టాల్సి వచ్చింది. ఇక్కడికి వరదలు
నీకు మీ ఫ్రెండ్స్ దగ్గర పోలేవు, లేట్ అయిపోద్ది, నీ ఇష్టం.
అదే బాటేమో అనుకోండి.
ఇక్కడ నుండి కింద గుడి గోపురం కూడా కనిపిస్తాను డాడీ.
రోడ్డు వేస్తే బైక్ వేసుకొని వచ్చి.
మధ్యలో మాకు పాములు కూడా కనిపించినాయి. బట్ అదంతా వీడియో అయితే షూట్ చేయలేదు. ఎటువంటి ఆటంకాలు లేకుండా చల్లగా దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరినాము. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching the video.